చూస్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికి అలానే ఇక్కడ వచ్చిన పేరెంట్స్ అందరికీ నా ధన్యవాదాలండి అలాగే నాతోటి కానిస్టేబుల్ కి సెలెక్ట్ అయిన అందరికి కంగ్రాచులేషన్స్ అండ్ అందరు ట్రైనింగ్కి వెళ్తున్నారు అందరికీ ఆల్ ద బెస్ట్ అండి నా పేరు షేక్ గన్లూర్ హాఫీజున్ వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దునూరు మండలం ముద్దునూరు గ్రామం అండి యాక్చువల్ గా ముస్లిం కేటగిరీలో అమ్మాయికి ఈ డిపార్ట్మెంట్లో పంపించడానికి తల్లిదండ్రులు కానీ పెళ్ళైనాక హస్బెండ్ కానీ చాలా భయపడుతుంటారు కానీ ఎంతమంది ఎంత అన్నప్పటికీ నా హస్బెండ్ మా పేరెంట్స్ వాళ్ళ కృషి వల్లనే నేనైతే ఇక్కడ నిలబడ్డాను నేను ఎంఎస్సి బీఈడి వరకు చదివానండి చాలా మంది అంటారు ముస్లిం అమ్మాయి నువ్వేం చేయగలవు అది కూడా మ్యారేజ్ అయింది ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నువ్వు ఇంకేం సాధించలేవు నీ లైఫ్ లో ఏదైనా చెయ్యాలంటే బీఈడ్ ఒక్కటే ఉంది నీ టీచర్ గా మాత్రమే పని చేయగలవు అని అన్నారు సో అలాంటి వాళ్ళు అందరూ ముక్కున వేలేసుకునే విధంగా ఈ రోజు నేను కానిస్టేబుల్ జాబ్ కొట్టి మీ అందరం ముందు నిలబడ్డాను అలాగే మా కమ్యూనిటీ పేరెంట్స్ కి నేను విన్నపించుకునేది ఒకటి చదువుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు సో మీ అమ్మాయి స్టేట్ ఫస్ట్ డిస్టిక్ ఫస్ట్ అని చెప్పుకోవడమే కాకుండా వాళ్ళని చదివించి వాళ్ళు కోరుకున్న జాబ్ ని వాళ్ళు సాధించే విధంగా వాళ్ళకు సపోర్ట్ చేయని చాలు పెళ్లిళ్ళు చేసి వాళ్ళ కళల్ని అక్కడే అనుగదక్కద్దు ప్లీజ్ ఇది ఒక్కటి మీకు చెప్తున్నాను అలానే మారుమూల ఉన్న ప్రజలు చాలా మంది ఉంటారు సో మీరు ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే మీరు భయపడకుండా మీకు టీచర్స్ కానీ ఇంట్లో పేరెంట్స్ కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కాని అడిగి నేను టెన్త్ చదివితే దీనికి కాలర్స్ దీనికి ఏ జాబ్స్ ఉన్నాయి ఇంటర్ చదివితే దీనికి ఏ జాబ్స్ ఉన్నాయి ప్రతి ఒక్కటి అప్లై చేస్తూ ఉండండి మనకి అయిపోయిన ఏజ్ మళ్ళీ తిరిగి రాదు సో నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తున్నా అప్లై చేస్తూ ఉండండి అలానే నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ థ్యాంక్స్ అండి మీ భర్తకి అభినందనలు మామూలుగా ఆ అమ్మాయి మనోభావాలు విన్నారు మామూలుగా ఆడపిల్లల్ని చదివించరు చదివించాలంటే శ్రద్ధ ఉండదు అందులో ముస్లిం ఆడపిల్లని పోలీస్ శాఖకు పంపించాలంటే అసలే ఇష్టం ఉండదు అలాంటప్పుడు భర్త తల్లిదండ్రులు ఆ అమ్మాయిని ఆశీర్వదించారంటే శభాష్ వాళ్లకు మనస్ఫూర్తిగా అభినందనలు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి వీళ్ళ బాబు కూడా ఎనిమిది సంవత్సరాల బాబు ఈవిడ మనోస్థైర్యం బాబు తల్లికి అండ ఇంకొక పక్కన చూస్తే ఒకసారి ఆశ వదులుకుంటారు పెళ్లైతే అందులో బాబు కూడా ఉంటే వాళ్ళ బాగోగులు చూసుకుంటూ అసలు ద్వేయాన్ని వదులుకుంటారు కానీ ఆ అమ్మాయిలో ఒక పట్టుదల ఉంది కసి ఉంది నేను కూడా పైకి రావాలనే తపనుంది ఆ తపనే ఈరోజు అమ్మాయికి ఈ స్థాయికి తీసుకొచ్చింది ఎంఎస్సి బిఈడి వదిలిపెట్టద్దమ్మా ఇంకా నీకు భవిష్యత్తు ఉంది నువ్వు కష్టపడు నీవు పట్టుదల చూస్తే నాకు ఒక నమ్మకం ఉంది ఇంకా మంచి ఉన్న స్థాయికి ఎదుగుతావు రెండోది అమ్మాయిలో ఒక సందేశం ఉంది ఆ సందేశాన్ని మీరున్నారు చిన్నప్పుడు పెళ్లిళ్లు చేసి ఆడబిడ్డల్ని పంపించేసి వాళ్ళ యొక్క ధైర్యాన్ని దెబ్బతీయడమే కాకుండా వాళ్ళ కోరికలను చంపేసే పరిస్థితికి వస్తున్నారు ఆ పని చేయొద్దని తల్లిదండ్రులకు అప్పీల్ చేస్తూ యువతకు కూడా ఒక మెసేజ్ ఇచ్చింది వయసు అయిందనో లేకుంటే ఇంకొక సమస్య వస్తుందో ఆపద్దండి ప్రతి ఒక్క దానికి ప్రయత్నం చేయండి తప్పకుండా విజయాన్ని సాధిస్తారని యువతకు ఒక బ్రహ్మాండమైన సందేశం ఇచ్చింది అమ్మాయిని మనస్ఫూర్తిగా గట్టిగా చేపట్లు కొట్టి అన్ని అడ్వర్స్ కండిషన్స్ అన్ని అడ్వర్స్ లో విజయాన్ని సాధించిన వారే నిజమైన విధేతలు అలాంటి అమ్మాయిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా మీరు కూడా నేను ఒకటే అందరిని కోరుతున్నా కులం పేరు చెప్పి మతం పేరు చెప్పి ప్రాంతం పేరు చెప్పి లేకుంటే పాత ఆచారాలు పెట్టుకుని మన పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తుని అంధకారం చేయిద్దండి వీళ్లందరూ కూడా మంత్రిలో మాణిచ్చారు పిల్లలు చదివిస్తే ఉన్నత స్థాయికి ఎదుగుతారు మనోధైర్యం మీరు ఇంట్లో ఇవ్వగలిగితే ఆ ధైర్యంతో కొండనైనా సరే బద్దలు చేసే శక్తి మన పిల్లలకు ఉంది ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఇలాంటి ఎక్సెప్షన్ కేసులో భర్తలు గాని పిల్లలు గాని అర్థం చేసుకోవాలని మరొక్కసారి కోరుకుంటూ అందరినీ చూస్తే ఒక్కొక్కరి స్టోరీ అయితే ఈ అమ్మాయిది అందరికంటే కూడా ఒక ప్రత్యేకమైన స్టోరీ అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి